A I effect Hyderabad I T కంపెనీలో మూడు నెలల్లో రెండు వేల ఉద్యోగాలు కట్టట. సో hyderabad లోని IT కంపెనీలలో మూడు నెలల్లో రెండు వేల ఉద్యోగాలు ఆల్రెడీ కట్ అయిపోయినట. ఏఐ టెక్నాలజీ ఎంత దాన్ని ఏమంటారు, దాని ప్రభావం చూపెడుతుందో ఒకసారి చూడుర్రి. కాగ్నిజెంట్, అమెజాన్, గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ కంపెనీలోనూ లే ఆఫ్స్ ఇస్తున్నట. కరోనా టైంలో భారీగా రిక్రూట్మెంట్, ఇప్పుడు ప్రాజెక్ట్ లేవంటూ చేతులు తెస్తున్న కంపెనీలు, జాబులకు భద్రత కల్పించాలని ఉద్యోగుల డిమాండ్. సో ఇది భద్రత లేని జాబ్, అది జాబ్ సెక్యూరిటీ లేని జాబ్ ఏదో ఉందంటే IT జాబే. మిగతా అన్ని జాబ్లకు ఏదో ఒక సెక్యూరిటీ ఉంటుంది. ఇదే IT ఉద్యోగులపై ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఏఐ కత్తిలా వేలాడుతోంది. hyderabad కేంద్రంగా ఉన్న పలు కంపెనీలు సైలెంట్గా లే ఆఫ్స్ ప్రకటిస్తున్నాయి. hyderabad IT కంపెనీల్లో మూడు నెలల్లో రెండు వేల మంది ఉద్యోగాలు కోల్పోయారు. ప్రపంచవ్యాప్తంగా ఉన్న పరిస్థితులు, ఏఐ వినియోగం పెరగడం, ఖర్చులు తగ్గించుకోవాలనే భావనలో ఉన్న కంపెనీలు ఉద్యోగులను అయితే తొలగిస్తున్నాయట. సో ఒకసారి పూర్తి వివరాలు చూసే ప్రయత్నం చేద్దాం. ప్రాజెక్టులు లేవంటూ ఎంప్లాయీస్ పక్కకు పెడుతున్నాయి. గడిచిన మూడు నెలల్లో hyderabad లో రెండు వేల మందికి పైగా ఉద్యోగులకు లే ఆఫ్ ఇచ్చినట్టు తెలిసింది. కాగ్నిజెంట్, అమెజాన్, గూగుల్, మైక్రోసాఫ్ట్ లాంటి దిగ్గజ టెక్ కంపెనీలు కూడా సైలెంట్గా ఉద్యోగులను బెంచ్ మీద పెట్టాయి. కోవిడ్ సమయంలో IT కంపెనీలు భారీగా ఉద్యోగులను రిక్రూట్ చేసుకున్నాయి. అప్పుడు ఆయా కంపెనీలకు ప్రాజెక్టులు కూడా అదే స్థాయిలో ఉన్నాయి. అయితే నిరుడి నుంచి పరిస్థితులు క్రమంగా మారుతూ వస్తున్నాయి. ఇక ఏఐ రాక చాట్ జీపీటీ, డీప్ సీక్ వంటి ఇన్నోవేషన్ ఉద్యోగులను మరింత భయపెడుతున్నాయి. రాబోయే ఐదేళ్లలో తమ ఉద్యోగులను పెద్ద మొత్తంలో తొలగించనున్నట్టు నలభై ఒక శాతం కంపెనీలు పేర్కొన్నట్టు వరల్డ్ ఎకనామిక్ ఫోరం ఇటీవల ఒక నివేదికలో వెల్లడించింది. ప్రధానంగా ప్రధాన రంగాల్లోకి ఏఐ ప్రవేశించడమే దీనికి కారణంగా వివరించింది. దీంతో ఏ క్షణం ఉద్యోగం ఊడుతుందో చెప్పలేని పరిస్థితి నెలకొంది. దిగ్గజ IT కంపెనీలు కూడా ప్రాజెక్ట్ లేవు, పనితీరు సరిగ్గా లేదంటూ వేలాది మందిని పక్కన పెడుతుండటంతో టెక్ ఉద్యోగులు టెన్షన్ పడుతున్నారు. ఏం లేదు, ఈ ఏఐ టెక్నాలజీ మీద పడాలి మళ్ళీ వీళ్ళంతా, దాన్ని నేర్చుకోవాలి. ఇప్పుడు ఏఐ అనేది కూడా మళ్ళీ మనుషులతోటే పనిచేస్తుంది, దాన్ని కూడా నిర్వహించడానికి మనుషులే కావాలి. నువ్వు ఏ ప్రపంచంలో ఏ టెక్నాలజీ వచ్చినా మనుషులు అవసరమే. అయితే ఆ టెక్నాలజీకి అనుగుణంగా మన టాలెంట్ని, స్కిల్స్ని ప్రూవ్ చేసుకోవాలి, ఇంప్రూవ్ చేసుకోవాలి. ఆ దారిలో వెళ్తే ఎవరికైనా అవకాశాలు ఉంటాయి. సో ఇప్పుడు మళ్ళీ అంత ఏఐ మీద పడాలన్నట్టుగా ఏఐతో తగ్గుతున్న ప్రొడక్షన్ కాస్ట్. ప్రస్తుతం IT రంగంలో ఏఐ వినియోగం పెరిగింది. hyderabad కేంద్రంగా పెద్ద ఎత్తున IT కంపెనీలు పనిచేస్తున్నాయి. దాదాపు రెండు వేల IT IT ఆధారిత కంపెనీలు ఉన్నట్లుగా అధికారులు చెబుతున్నారు. IT ఎక్స్పోర్ట్స్లో రాష్ట్రమే టాప్లో ఉంది. నిరుడు రెండు పాయింట్ ఏడు లక్షల కోట్ల IT ఎగుమతులు జరిగాయి. ఈ కారణంగా బెంగళూరుతో పోటీపడి hyderabad లో IT ఉద్యోగాలు పెరిగాయి. అయితే ఇప్పుడు అదే IT కంపెనీలు ఉద్యోగుల సంఖ్యను క్రమంగా తగ్గిస్తూ వస్తున్నాయి. సాఫ్ట్వేర్ ఇంజనీర్లు రాయాల్సిన కోడింగ్ను ఏఐ రాసి పెడుతుంది, అయిపోయాయి రాసి పెడుతుంది. దీంతో టెక్ సంస్థలన్నీ ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ వినియోగాన్ని పెంచుతున్నా పెంచుతున్నాయి. తమ ప్రొడక్షన్ కాస్ట్లు తగ్గించుకోవడంలో భాగంగా ఉద్యోగులను తొలగిస్తున్నాయి. ఈ నేపథ్యంలో బెంచ్పై ఉన్న ఉద్యోగులతో బలవంతంగా రాజీనామాలు చేస్తున్నాయి. IT కంపెనీల్లో ఏఐ కారణంగానే చాలామంది ఉద్యోగాలు కోల్పోతున్నారని, రానున్న రోజుల్లో దీని వాడకం మరింత పెరుగుతుందని నిపుణులు అంటున్నారు. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ అనేది కేవలం IT కొలువులే కాకుండా బ్యాంకు ఉద్యోగాలను దెబ్బకొట్టనున్నట్టు పలు నివేదికలు అయితే చెప్తున్నాయి. రాబోయే కాలంలో బ్యాంకు ఉద్యోగాలు కూడా హామ్ ఫట్. నేషనల్ ఇంటర్నేషనల్ బ్యాంకులు ఏఐ వినియోగాన్ని పెంచుతున్నాయి. బ్యాంకింగ్లో మొత్తం ఉద్యోగుల్లో దాదాపు మూడు శాతం తగ్గించవచ్చని బ్లూబర్గ్ ఇంటెలిజెన్స్ నివేదిక తెలిపింది. దీంతో బ్యాక్ ఆఫీస్, మిడిల్ ఆఫీస్ ఆపరేషన్స్లో ఉద్యోగాలు చేసేవారికి ముప్పు ఎక్కువగా ఉందని ఎక్స్పర్ట్స్ హెచ్చరిస్తున్నారు. ఏఐ నేర్చుకోవాల్సిందే, ఒక పాలసీ తేవాల్సిందే. ఇందా ముచ్చటద్దాం. IT రంగంలో నిలదొక్కుకోవాలంటే లేటెస్ట్ టెక్నాలజీని ఎప్పటికప్పుడు నేర్చుకోవాలని, స్కిల్స్ పెంచుకోవాలని నిపుణులు సూచిస్తున్నారు. A I, robotics, machine learning, data analytics వంటి కోర్సులు నేర్చుకున్న వాళ్ళకు ఉద్యోగ అవకాశాలు ఎక్కువగా ఉండే ఛాన్స్ ఉంటుందని చెప్తున్నారు. Java, dot net, C, C plus plus ఇలా ఎన్ని ప్రోగ్రామింగ్ లాంగ్వేజ్లో అనుభవం ఉన్నా ఏఐలో నైపుణ్యం లేకుంటే ఉద్యోగాల అవకాశం ఉండదు. ఎందుకంటే ఇవన్నీ కూడా ఏఐ చేసి పెడుతుంది, దన్న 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 రాసి పెడుతుంది కోడ్. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ నైపుణ్యం కూడా ఉండాలని అంటున్నారు. ఏఐ వాడకం పెరుగుతుండడంతో రానున్న మూడేళ్లలో నాలుగు వేల మంది ఉద్యోగాలను తగ్గించుకుంటామని నాస్కామ్ ఈవెంట్లో D B S group C E O Piyush Gupta స్వయంగా పేర్కొన్నారు. ఇదిలా ఉంటే ఆటోమేషన్ ఈ పదం జాబ్ జాబ్ మార్కెట్ను వణికిస్తోంది. ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ విస్తరణతో చాలా కంపెనీలు ఆటోమేషన్ బాట పడడంతో ఉద్యోగులను తొలగిస్తున్నాయి. దీంతో ఏఐ స్కిల్స్ ఉండడంతో పాటు కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ఏఐ వినియోగంపై ఒక పాలసీ తీసుకురావాలని కోరుతున్నారు. అలా అయితే ఉద్యోగాల కోతకు పెద్దగా ఎఫెక్ట్ ఉండదని IT employees అంటున్నారు. ఏఐ వినియోగం విషయంలో ఖచ్చితంగా ప్రభుత్వాలు కలగజేసుకోవాలని డిమాండ్ అయితే చేస్తున్నారు. సో మొత్తంగా ఏఐ నేర్చుకోవాల్సిందే అని అయితే నేను మనం ఇందాక చెప్పింది అదే, ఏఐ ద్వారా ఉద్యోగాలు పోతున్నాయి కాబట్టి గా ఏఐనే మనం నేర్చుకోవాలి. ఇప్పటికే రెండు వేల ఉద్యోగాలు పోయినాయట.